హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Bhargavi vlogs అండి. ఈరోజు శ్రీకృష్ణ అష్టమి కదండి. సో అందుకని నేను ఇప్పటి వరకు పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా నేను కృష్ణుడికి పూజ చేయలేదండి. అంటే సపరేట్గా ఈరోజు చేయాలి అని పూజ అన్నకంటే సపరేట్గా ఇట్లా దేవుడు పెట్టుకుని పూజ చేయలేదండి. నార్మల్గా మనసులో తలుచుకుని ఇంట్లో దీపం పెట్టడమే తప్పితే. సో ఆ చిన్న ఐడల్ నా దగ్గర యాక్చువల్గా ఉండింది రాధాకృష్ణుది. సో ఎలాగైనా ఈ సంవత్సరం చేయాలి అని మనసు కనిపించింది, ఎందుకో నాకు తెలీదు. సో చేసేద్దామని చెప్పి ఇలా నేను రెడీ చేసుకున్నాను. చిన్న పీట ఉండేది, వరలక్ష్మి వ్రతం చేసిన పీట, అదే పీటని పెద్దది పక్కన పెట్టి చిన్నది మాత్రం పెట్టాను. ఎందుకంటే నా దగ్గర చిన్న ఐడియాలో ఉంది. మళ్ళీ ఇంకొకటి వచ్చి నేను ఇత్తడిది కొనుక్కొచ్చానండి. సో ఇది రాధాకృష్ణుడిది. ఇట్లా బొట్లు అవి పెట్టేసుకుని చందనం పెట్టి తమలపాకులు తీసుకొచ్చానండి, అలంకారంగా పచ్చగా బాగుంటుందని చెప్పి. ఇంకా అరిటాకులు అయితే నాకు దొరకలేదు ఈరోజు, అంటే ముందు రోజు వెళ్ళాను కదా, సో నాకు కనిపించలేదు. పువ్వులు అయితే తెచ్చుకున్నాను. సరే ఇదిగో ఈ ఐడియాలే మాత్రమే నేను బాలకృష్ణుడిది తీసుకొచ్చిన. ఇలా చేతిలో వెన్న ముద్ద పట్టుకుని ఇలా పాకుతున్నట్టు ఉంటుంది. సో అది తీసుకొచ్చి నేను భగవంతుడికి ఇలా పెట్టుకున్న బొట్టు పెట్టుకుని శుభ్రంగా కడిగేసి బొట్టు పెట్టుకుని ఇలా అలంకరించుకున్నాను పువ్వులతోనే. సో కృష్ణుడికి కుచేలుడు ఇచ్చిన ప్రసాద స్నేహితుడు అంటే అటుకులు అంటే చాలా ఇష్టం కదా, వెన్నపూస అటుకులు. వెన్నపూస అంటే నా దగ్గర ప్రజెంట్ స్వచ్ఛమైనది ఏది దొరకలేదు. సో అందుకోసమని అటుకులు బెల్లం పెట్టాను. అలాగే ఇక్కడ నేను యాపిల్ గ్రేప్స్ నా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, సో వాటితో నేను పెట్టుకున్నాను అండి. ఇది నిన్న యాక్చువల్ పూజ విగ్రహం చిన్నది తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ నెమలి కండ చాలా అమ్ముతున్నారండి. ఫుల్ రష్ ఉండి సండే పైగా అమీర్పేట్ మార్కెట్లో, పైగా ఇక్కడ అంతా చాలా రష్ ఉండి అవన్నీ బోల్డ్ అన్నీ అమ్ముతున్నారు, రకరకాలుగా ఉన్నాయి డిజైన్స్. ఇది ఒకటి ఎంత అంటే 20 అన్నాడు. సో నాకు అది 10 రూపీస్కి ఇవ్వు బాబా అంటే ఒకటి ఇచ్చాడు. సరే అని చెప్పి అది తీసుకుని వచ్చాను. సో నెమలి పింఛం ఉంటే కృష్ణుడికి చాలా ఇష్టం కదా. సో మ్యాక్సిమం ఆయనకి ఇష్టమైనది ఏదైతే మనం పెట్టగలుగుతాం, మన దగ్గర ఉన్న అవైలబిలిటీతో పెట్టగలగాలి. సో మనం అది మనకి అన్నీ పెట్టాలనుకున్నప్పుడు అన్నీ కలిసి రావాలి. సో మనకు దగ్గర ఉన్న వాటితోనే పూజ చేసుకోవచ్చు. సో మెయిన్గా ఎక్కువ ఇంపార్టెంట్ ఉన్నది మాత్రం వెన్న అండ్ అటుకులు బెల్లం కాబట్టి సో ఇందులో ఏదో ఒకటి నేను పెట్టుకోగలిగాను. సో ఇలాగ నెమలికంఠంకి బొట్టు పెట్టుకొని ఇలా అలంకరించుకున్నాను. ఫస్ట్ వేరే దగ్గర పెడితే అది కొంచెం మూవ్ అయిపోయింది. సో అందుకని నేను మళ్ళీ ఇటు సైడ్ పెట్టి ఇలా పళ్ళెంలో వాటర్ పోసి ఇత్తడి పళ్ళెంలో పువ్వులు అలంకరించుకునేలాగా నీట్గా పెట్టుకున్నాను. అంటే అందంగా మనం కనిపిస్తుందని. అలాగే దీపం వెలిగించేసుకున్నాను. కృష్ణుడిని తెలుసుకోవడం అంటే కృష్ణం వందే జగద్గురు. కృష్ణుడు లేనిదే ఏముంది అసలు, అంతటా కృష్ణుడే కదా. సో కృష్ణ పరమాత్ముడి, కృష్ణుడు లేనిదే భారతం జరిగిందా? సో అంతా ఆయనదే కాబట్టి సో ఆయన బాగా తలుచుకొని పూజ చేసుకున్నాను ఈ సంవత్సరం. ఎందుకనో తెలియదు చేసుకోవాలనిపించింది. ఎప్పుడు ఇప్పటి వరకు మా ప్రత్యేకంగా పూజలు అయితే చేయలేదు. మనసులో తలుచుకుని ఇంట్లో మామూలుగా ఐడియాలకు బొట్టు పెట్టి పూజ చేసుకోవడమే తప్పితే ఈ సంవత్సరం చేసుకోవాలనిపించింది. ఎందుకు చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ఎందుకో సందర్భం కుదరలేదు. ఈసారి ఎందుకో మనసుకి బాగా కింద మా ఫ్రెండ్స్ ఉంటుంది, తను యాక్చువల్గా ఒడిస్సా అమ్మాయి. ఆ అమ్మాయి వాళ్ళు యాక్చువల్గా జగన్నాథ స్వామి పూజిస్తారు కదా కృష్ణ పరమాత్మని, వాళ్ళు పూజ చేస్తున్నారు అనుకుంటే ఓకే వీళ్ళు చేస్తున్నారు మంచిగా, ఎలాగ ఈరోజు ఉపవాసం ఉండు నీకు అంతా మంచిగా జరుగుతుందని తను చెప్పింది. తను చెప్పిన దగ్గర నుంచి నాకు ఎందుకు ఎట్టి పరిస్థితుల్లో కృష్ణుని పూజ చేయాలి అని మనసుకు ఎలాగో అనిపించేసింది. సో అందుకని ఎట్టి పరిస్థితుల్లో దేవుడి కోసం అని నేను పూజ చేసుకోవాలని డిసైడ్ అయిపోయాను ముందు రోజు నైటే. సో నేను ఆయనకి ఏం చెప్పలేదు, మా హస్బెండ్కి కూడా. నేను డైరెక్ట్గా వెళ్ళి అన్నీ తెచ్చుకుని పూజ చేసుకుని పొద్దున్న చూపించాను ఇలా చేసుకుంటున్నాను. తను వెళ్ళిపోయాడు. నేను ప్రశాంతంగా ఇంట్లో ఉన్న సింపుల్గా నాకు వచ్చిన దాంట్లో నేను అలా తీసుకొని పూజ చేసుకున్నాను అనమాట. అక్షంతలు పువ్వులతో ప్రసాదంతో అగరబత్తి ధూపంతో ఇలా అలంకరించుకొని చేసుకున్నానండి. నేను ఇది ఈ వీడియో చేసింది అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నాకు వచ్చిన దాంట్లో నేను పూజ చేసుకున్నాను. సో దయచేసి ఎలాంటి వంకలు ఎలాంటి తప్పులు వెతకొద్దండి. మొదటిసారి చేసుకున్నాను కాబట్టి సంతోషంగా మీరు చూసి ఆనందించండి. అలాగే ఇలా తాంబూలం ఆకు వక్క 10 రూపాయలు కాయిన్ లాగా పెట్టుకున్నానండి. ఇది నైవేద్యం దగ్గర పెట్టితే యాక్చువల్గా ఒక్క జారి పడిపోయింది. సో మళ్ళీ దానికి సెట్ చేసి పెట్టాను. ధూపం ఇంకా వెలిగించలేదండి. ఇంకా నేను మంత్రాలు అయితే చదువుకోవాలని బుక్లో వెతికాను, ఏమున్నాయి దేవుడిది అని. మామూలుగా కృష్ణ కృష్ణ తలుచుకుంటూ ఫస్ట్ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ పూజ అయితే మొదలుపెట్టాను. కానీ బుక్లో ఏమైనా ఉంటుంది కదా దేవుడికి సంబంధించి చదువుదామని చెప్పి ఒక 3 టైమ్స్ ఇలాగ కృష్ణాష్టకం శ్రీ కృష్ణాష్టకం చదివానండి. సో ఇది చదువుకొని కొబ్బరికాయ తీసుకొచ్చాను. హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ కంప్లీట్ చేసుకున్నాను. యాక్చువల్గా మంత్రాలు చదువుకోవడం అంతా. సో ఇంకా సపరేట్గా నేను స్వయం పాకంలాగా ఏమైనా ప్రసాదం చేసి పెడదాం అనుకున్నాను, కానీ అంత టైం లేదు. సో ఇది వచ్చి నాకు దగ్గర ఉండే తులసిమాల, నేను పెంచుకున్న తులసిమాల యాక్చువల్గా, అంటే నేను పూజ చేసుకున్న తులసిమాల కాదు, తులసి చెట్టు కాదు. ఇది సపరేట్గా దాన్ని వేరే కుండీలో ఒక విత్తనాలు పడి మొలిచిందనమాట. సో దాంట్లోంచి తుంచి చేస్తాను. పూజ చేసే దాంట్లో తుంచి నేను దేవుడికి పెట్టకూడదు కనుక నేను పక్కనున్న వేరే కుండీలో ఉన్న చెట్టుని తీసుకొని అవే నేను స్వయంగా పెంచుకునేది నా సంతోషంగా నేను మాత్రమే నా దేవుడికి పెట్టుకున్నాను కదా, అది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. తులసి మాల కృష్ణుడికి ఇష్టం, నెమలి పెంచము, ఇలా అటుకులు బెల్లం ఆయనకి ఇష్టమైనవి మాత్రం మూడు అని సమర్పించుకున్నాను కాబట్టి నాకు చాలా సంతోషం అనిపించింది. ఉన్నంతలో ఇంత ఇంత మంచిగా సింపుల్గా చేసుకున్నాం. పూజలు అంటే ఇష్టమైనప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి, కుదిరితే కంపల్సరీ ఏ పూజలైనా చేయాలి. ఉన్నంతలో చేసుకున్నాం తృప్తి లేదు. భగవంతుడు మనం తలుచుకున్నాడా లేదా, మన వరకు ఏదైనా చేయగలిగారా లేదా అంతవరకు చూస్తారు. ఎన్నెన్ని చేశారు, ఎంత వైభోగం చేశారని మాత్రం ఆలోచించరు కదా ఆయన. నన్ను తలుచుకోవడమే గొప్ప విషయము అనుకునేలాగా మనోడు ఎన్ని ఎన్ని పనుల్లో ఎన్ని టెన్షన్లో నువ్వు నన్ను తలుచుకొని పూజిస్తున్నావు, నీకు నేను వరమిస్తాను అంటారంట. అలా ఉంది. సో జై శ్రీకృష్ణ.